దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియా దేవుని బిడ్డలారా, ఈరోజు మన శ్రమల ధ్యానాల్లో మూడవ దినము. దేవుడు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అని మనం చూసినట్లయితే, ఎందుకు ఆయన చనిపోవాల్సి వచ్చిందని మనం గమనించినట్లయితే, యేసు ప్రభువారు లోకంలోనికి రావటానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఆయన పేరులోనే ఉంది అది. ఆయన పేరు యేసు అనగా రక్షకుడు అని అర్థము. కనుక పాపులను రక్షించటానికి ఆయన లోకంలోనికి వచ్చి ఆయన చనిపోయాడు అని చెప్పుకున్నాం. అయితే ఈరోజు మరొక మాట మనం చూసినట్లయితే, యేసు ప్రభువారు చనిపోవటానికి కారణం ఏంటి, ఎందుకు ఆయన చనిపోయాడు పాపుల కొరకు అని మనం చూస్తే, అందులో దేవుని యొక్క ప్రేమ అనేది మనకు కనపడతా ఉంది. దేవుడు మనల్ని ప్రేమించాడు కనుక ఆ ప్రేమ ద్వారా దేవుడు మనల్ని విడిపించాలనుకున్నాడు. ఆ ప్రేమ ద్వారా మన జీవితాలకి విమోచన కలిగించాలనుకున్నాడు. అందువలన మనం పాపులుగా ఉన్నప్పుడే మన కొరకు ఆయన చనిపోయాడని జ్ఞాపకం చేస్తున్నాడు అనమాట. ఇక్కడ యేసు క్రీస్తు వారి యొక్క మరణం అనేది ఏదో తెలియకుండా అనుకోని రీతిగా జరిగేటువంటిది కాదు. యేసు క్రీస్తు వారి యొక్క మరణము అది ఒక ఉద్దేశపూర్వకంగా జరిగించబడింది. ప్రభు యొక్క మరణం అనేది దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క చిత్తానుసారంగా అది కొనసాగించబడింది. అంతేగాని ఏదో ఆయన పట్టుకున్నారు, ఆయన మీద అబద్ధ సాక్ష్యాలు చెప్పారు, దేవుని దూషించాడని లేదా రాజుకి వ్యతిరేకంగా మాట్లాడాడని యూదులు ఆ రోమీయుల దగ్గర శిక్ష విధించారు కాదు. ఆయన అప్పగించబడటానికి, ఆయన మరణానికి అప్పగించి మరణం పొందటానికి సిలువలో దేవుని యొక్క గొప్ప ప్రణాళిక అనేది మనకు రాయబడింది. అక్కడ ఆ ప్రణాళికలో ఏముందయ్యా అంటే దేవుని యొక్క గొప్ప శక్తివంతమైన ప్రేమ కనపడతా ఉంది. అందుకొరకే మనకు దేవుని వాక్యంలో యోహాను సువార్తలో మూడో అధ్యాయం పదహారో వచనంలో బైబిల్ అంతటికి లోకానికి కావాల్సిన మాట ఉంది. అదేంటది?
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
దేవుడు లోకము ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించునని జ్ఞాపకం చేస్తున్నాడు.
తన కుమారునిగా వాని యందు ప్రతివాడును
ఎందుకు యేసు ప్రభువారి లోకానికి పంపించాడంట? దేవుడు లోకాన్ని ప్రేమించాడు. లోకాన్ని ప్రేమించాడు కనుక ఇప్పుడు లోకం అంటే మనం అనుకున్నట్టుగా గురజాడ గారు చెప్పినట్టు లో మా దేశం అంటే మట్టి కాదే, దేశం అంటే మనుషులు, జనులు అని చెప్పాడు. కనుక ఇప్పుడు లోకం అనేది ఏదయ్యా అంటే మా కనపడేటువంటి ఈ భూమి కాదు. లోకం అంటే ఏదయ్యా అంటే మనుష్యులు, దేవుని చేత సృజించబడినటువంటి మానవ జాతి. ఆ మానవ జాతిని దేవుడు ప్రేమించాడు కనుక ఆయన ప్రేమని వెల్లడి చేయటానికి తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించాడు. ఆయన పంపటంలో ఒక ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశం ఏదయ్యా అంటే ఆదిలో చేయబడినటువంటి మానవుడు దేవుని మాటను ధిక్కరించి పాపం చేశాడు. ఆ పాపం వల్ల మరణం అనేది వచ్చింది. మరణానికి పాత్రుడుగా చేయబడ్డాడు. అందువలన పాపంగా ఉన్నటువంటి వారిని విమోచించటానికి యేసుక్రీస్తు వారు లోకంలోనికి రావాల్సి వచ్చింది. అందుకే ఆయన పాపము లేనివాడుగా కన్యా మరియా గర్భమందు పరిశుద్ధాత్మ ద్వారా ఆయన జన్మించాడని రాస్తున్నాడు. ఆయన పుట్టుకలో పాపము లేదు, ఆయన కార్యములో పాపము లేదు. ఆయన పాపరహితుడు అన్న బైబిల్ అందు చక్కగా అనేకమైన వచనాలు మనకు రాయబడ్డాయి. ఆయన పాపరహితుడు, పాపము లేనివాడు. అందుకని ఆయన కూడా ఏమన్నాడు? నాలో పాపము ఉందని మీలో ఎవరైనా రూపించగలరా అని అడుగుతా వచ్చాడు. ఎవరు కూడా రుజువు చేయలేకపోయారు. అనేక మంది సాక్షులను తెచ్చారు. ఆ సాక్షులు ఎవరు కూడా నిలబడలేకపోయారు. ఆ సాక్ష్యాలు నిలబడలేదు. దేవుని ప్రేమ అనేది ఊరక ఏదో మనం చాలాసార్లు చెప్పాను నీకు, ప్రేమ అనేది ఎప్పుడు కూడా మాటల్లో కాదు, అది ఎలా ఉండాలి? చేతల్లో ఉండాలి. ప్రేమ అనేది మాట కాదు, కానీ అది కార్యరూపంలో ఉండాలి. అది కార్యరూపంలో ఉంటేనే అది నిజమైన ప్రేమ. అందుకనే దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడని రాస్తున్నాడు. ఎంతగా ప్రేమించాడు అంటే తన కుమారుణ్ణి, అద్వితీయ కుమారుణ్ణి, ఏకైక కుమారుణ్ణి లోకానికి పంపించాడు. కనుక ఇప్పుడు ఆయన ప్రేమ ఒక కార్యరూపంలో మనకు చూపించాలనుకున్నాడు. ఆ ప్రేమని మనకు కార్యరూపంలో చూపించడానికి మనము పాపపు స్థితిలో ఉన్నాము కనుక పాపములో నుంచి విమోచించడానికి దేవుడు ఆయన ప్రేమను మన ఎడల వెల్లడి చేసి ఆయన ప్రియకుమారుడు యేసుక్రీస్తు వారిని మరణానికి అప్పగించాడని రాస్తున్నాడు. రోమీయులకు రాసిన పత్రికలో ఐదో అధ్యాయమందు ఎనిమిదో వచనంలో మనం గమనిస్తే, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు.
ఎట్లా మనం పాపం
ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను.
క్రీస్తు మన కొరకు చనిపోయెను.
హల్లెలూయా. ఏం చెప్తున్నా అండి? మనము ఇంకా పాపులుగా ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు. అందులో ఏముందట కింద చెప్తా ఉంటే, ఇందులో దేవుని ప్రేమ ఉన్నదని చెప్తున్నాడు. అందులో దేవుని ప్రేమ ఉంది. ఎందులో ఉంది దేవుని ప్రేమ? మనము పాపులుగా ఉండగానే మన కొరకు దేవుడు పంపినటువంటి ఆయన ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారు చనిపోవటంలో దేవుని ప్రేమ ఉన్నది. దేవుని ప్రేమ ఉంది అందులో.
కారణం ఏంటంటే దేవుడు ప్రేమ ఉన్నాడని మనం చాలాసార్లు చెప్పుకున్నాము, బైబిల్లో రాయబడింది. ఆయన ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. దేవుడు ప్రేమ స్వరూపి. ప్రేమ అనేది ఆయనలో నుంచి వచ్చింది. కనుక ఇక్కడ దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు కనుక ఆయన ప్రేమని వెల్లడి చేయటానికి, ప్రేమను చూపించటానికి, పాపులుగా ఉన్నటువంటి మనలను విమోచించటానికి ఆయన ప్రేమను కార్యరూపంలో చూపించాడు. ఆ ప్రేమను కార్యరూపంలో ఎలా చూపించాడంటే ఆయన మన కొరకు చనిపోయాడు. ఇక్కడ ఒక చక్కటి వివరణ ఇస్తా వచ్చాడు బైబిల్లో. ఆ వివరణ ఏదయ్యా అంటే కిందకి మనం చదువుతా ఉంటాడు, అంటున్నాడు కదా, ఎవడైనాను ఒక నీతిమంతుని కొరకు చనిపోవుట అరుదు. ఒక నీతిమంతుని కొరకు చనిపోవటము అరుదు. అయితే పాపి కొరకు చనిపోతాడు ఎవడైనా? ఎవడైనా ఒక మంచివాడు ఉన్నాడంటే వాడి కొరకు ఎవడైనా చనిపోవటానికి తెగించవచ్చు. వారి కొరకు, మంచివాని కొరకు, నీతిమంతుని కొరకు, ఒక గొప్పవాని కొరకు ఎవడైనా అయ్యా వాడి కొరకు నేను చచ్చిపోతానని నేను చెప్పొచ్చు. ఎందుకంటే అందులో ప్రేమ ఉండొచ్చు. వాక్యంలో పౌలు గారు చెప్తున్నాడు కదా, ఒక పాపి కొరకు, ఒక అపరాధి కొరకు, ఒక పనికిమాలిన వాడి కొరకు ఎవడైనా చనిపోవటానికి ముందుకు వస్తారా అంటే ఎవడు కూడా రారు. ఎవరైనా ముందుకు వస్తారా? ఎవరు రారు. అందుకొరకే ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నా అంటే, మనము ఇంకా పాపులమై ఉండగానే మన కొరకు క్రీస్తు యుక్త కాలమందు చనిపోయాడు. ఆయన యుక్త కాలమందు చనిపోయాడు కనుక ఇందులో దేవుని ప్రేమ ఉన్నది అని చెప్తున్నాడు. పౌలు గారు ఎఫెసీ పత్రికలో చెప్పినట్టుగా మనం పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారమై ఉండగా, మనం పాపాల చేత అపరాధాల చేత చచ్చిపోయాం. ఎందుకని స్పష్టంగా చెప్పబడినటువంటి మాట ఏమని, పాపం వల్ల వచ్చే జీతము మరణం అన్నాడు. ఆ మరణంలోంచి ఎవడు కూడా తప్పించుకోలేడు. ఎందుకు? అందరూ కూడా పాపులే. అందరూ కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నాడు. ఒక్కడు కూడా నీతిమంతుడు లేడు అని రాస్తున్నాడు. అయితే ఇప్పుడు మనం అందరము కూడా భక్తిహీనులుగా ఉన్నాము, అపరాధులుగా ఉన్నాము, పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారమై ఉన్నాము. అయితే మన ఎడల దేవుడు ప్రేమను చూపించటానికి ఆయన కుమారుడైన యేసు క్రీస్తు వారిని ఈ లోకానికి పంపించాడు. ఆయన పంపటం ద్వారా ఏమైందయ్యా అంటే మనకి ఆయన ప్రేమ స్వరూపం తెలియబడింది. అందుకే మనము దేవుని యొక్క ప్రేమలో ఉండాలని దేవుడు మనల్ని కోరుకున్నాడు. దేవుడి యొక్క ప్రణాళికలో మనం ఉండాలని దేవుడు మనల్ని కోరుకున్నాడు. కనుక మన కొరకు ఆయన ప్రేమని వెల్లడి చేయటానికి యేసుక్రీస్తు వారిని లోకానికి ఆయన పంపించాడు. ఆయన పంపించి ఏం చేశాడు? మన కొరకు ఆయనను మరణానికి అప్పగించాడు. మన కొరకు ఆయనను మరణానికి అప్పగించాడు. కనుక ఇప్పుడు యేసు ప్రభు వారు లోకానికి రావటంలో ఉద్దేశం ఏంటంటే దేవుని ప్రేమను వెల్లడి చేయటము. దేవుని ప్రేమను వెల్లడి చేయటం. దేవుడు ప్రేమను వెల్లడి చేయటం ద్వారా మనల్ని విమోచించాడు. పాపులను రక్షించడానికి యేసు ప్రభు వారు వచ్చాడు. పాపులను ఎలా రక్షించాడు? ప్రేమించాడు కాబట్టి రక్షించాలనుకున్నాడు. బైబిల్ అంతట్లో ఒకే ఒక ఆజ్ఞ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. పాత నిబంధనలో పది ఆజ్ఞలు ఇచ్చాడు దేవుడు. ఆ పది ఆజ్ఞల్లో నాలుగు ఆజ్ఞలు దేవుని కొరకు మనం చేయాలి, ఆరు ఆజ్ఞలు మనుషుల కొరకు మనం చేయాలి. అయితే యేసు ప్రభు వారు ఈ నాలుగు ఆజ్ఞలు ఏం చేశాడంటే ఒక ఆజ్ఞగా చేశాడు. ఈ ఆరు ఆజ్ఞలు ఒక ఆజ్ఞగా చేశాడు. ఈ నాలుగు ఆజ్ఞలు అంటే నిన్ను నువ్వు నీ దేవుడైన యెహోవాను పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకంతో నువ్వు ప్రేమించి సేవించాలి అని చెప్పాడు. ఈ పక్క మనుషుల కొరకు చేయబడ్డటువంటి ఆరు ఆజ్ఞలు చూసినప్పుడు చెప్పాడు కదా, ఆ ఆరింటిని కూడా యేసు ప్రభు వారు ఏం చేశాడు తెలుసా? నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించని చెప్పాడు. నిన్ను వలె నువ్వు పొరుగువాడిని ప్రేమించయ్యా. రెండే ఆజ్ఞలు, ఒకటి దేవునికి, ఒకటి మానవులకి. నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించాలి. పొరుగువాడంటే ఇరుకులో, ఇబ్బందుల్లో, బాధల్లో, కష్టంలో, అవసరాలు ఉన్న వాడిని పొరుగువాడు. వాడు ఎవడైనా కావచ్చు. యేసు క్రీస్తు వారిని లోకానికి పంపించాడు దేవుడు. ఎందుకు పంపించాడు అంటే లోకాన్ని దేవుడు ప్రేమించాడు. లోకాన్ని దేవుడు ప్రేమించాడు కనుక ఆ ప్రేమ ఏదో నోటి మాటలతో చెప్పలేదు. ఆ ప్రేమని కార్యరూపంలో దేవుడు చూపించాడు. ఎలాగయ్యా అంటే మనం ఇంకనూ పాపులుగా ఉండగానే మన కొరకు యేసు క్రీస్తు వారి యుక్త కాలమందు చనిపోయాడు అని చెప్తున్నాడు. మనం భక్తిహీనులుగా, పాపులుగా మనం ఉండగానే మన కొరకు ఆయన చనిపోయాడు. ఇందులో దేవుని ప్రేమ వెల్లడి చేయబడింది. కనుక యేసు క్రీస్తు వారిని లోకంలోనికి ఎందుకు పంపించాడు దేవుడు? ఆయన ఎందుకు వచ్చాడు? ఎందుకు చనిపోవాల్సి వచ్చింది అని మనం గమనిస్తా ఉన్నట్లయితే, దేవుడు ప్రేమించాడు గనక ఆ ప్రేమని కార్యరూపంలో చూపించాలి. మాటల్లో చాలా ప్రేమ చూపిస్తాం కదా, మాటల్లో చాలా ప్రేమ చూపిస్తాం, కానీ కార్యాల దగ్గరకు వచ్చేలేకే ఏముండదు. అందుకనే యాకోబు చెప్తా ఉంటాడు, క్రియలు లేని విశ్వాసము మృతం. క్రియలు లేకపోతే విశ్వాసం అనేది మృతమైంది, అది చచ్చిపోయింది. అది కనుక మనకి విశ్వాసం బ్రతికుండాలి. విశ్వాసి బ్రతికుండాలంటే విశ్వాసికి విశ్వాసములో క్రియలు ఉండాలి. ఆ క్రియలు లేని విశ్వాసం మృతమైంది. నువ్వు ప్రేమ ఉందయ్యా అని చెప్పి నువ్వు చక్కగా మంచి మాటలతో చెప్పావనుకో, నీ ప్రేమ అందులో కనపడదు. పౌలు గారు మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో పదమూడవ అధ్యాయంలో ఓ చక్కటి వివరణ ఇచ్చుకుంటా వచ్చాడు. అసలు ప్రేమ అంటే ఏందయ్యా అని చెప్తున్నాడు అక్కడ. ప్రేమ అంటే ఏంటో చెప్తున్నాడు అక్కడ. ఆ ప్రేమ అనేది అది డంబముగా ఉండదు, అది స్వలాభాన్ని కోరదు, అది అమర్యాదగా ఉండదు, ఇంకా అది త్వరగా కోప్పడదు, అపకారము ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించేది.
త్వరగా కోపపడదు. దుర్నీతి విషయమై
ఇది ప్రేమ అని జ్ఞాపకం చేసుకున్నాడు. ఆ చివరికి వచ్చినాకంటాడు కదా, ఒకవేళ నేను గడగడా మోగే కంచులాగా మాట్లాడినా సరే, నీ శరీరాన్ని కాల్చడానికి అప్పగించినా సరే, ప్రేమ లేకపోతే నువ్వు వ్యర్థుడివే అన్నాడు. ప్రేమ లేకపోతే నువ్వు వ్యర్థుడివే అని చెప్పాడు. ఇప్పుడు దేవుడు ప్రేమ స్వరూపి అని, దేవుడు లోకాన్ని ప్రేమించాడని చెప్పి ఆ ప్రేమను ఆయన చూపించకపోతే ఆయన మనలాంటి వాడు కాదు. ఆయన ఎలాంటి వాడట? ప్రేమని పలకటం మాత్రం కాదు, కానీ ప్రేమను చూపించాడు. ఆ ప్రేమని చూపించడం ద్వారా ఆయన దేవుడు అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ ప్రేమని మనకి ఎలా చూపించాడంటే ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారిని మన కొరకు ఈ లోకానికి ఆయన పంపించి ఉన్నాడు. ఎందుకయ్యా అంటే మనలను మరణములో నుంచి తప్పించటానికి. పాపం వల్ల వచ్చిన జీతము మరణం. ఆదాం మొదలుకొని యేసు ప్రభు వారి వరకు అందరూ కూడా ఏమయ్యారు? ఇప్పుడు చనిపోతున్నారు. ఈ చనిపోయే వారిని బ్రతికించాలంటే ఏం కావాలి? జీవం కావాలి. మరణానికి వ్యతిరేకం ఏంటి? జీవం కదా. మరణానికి వ్యతిరేకం జీవం. ఇప్పుడు మనం చచ్చిపోతున్నాం కాబట్టి చచ్చిపోకుండా ఉండాలంటే ఏం కావాలి మనకి? ప్రాణం కావాలి, జీవం కావాలి. అందుకొరకే ఇదే రోమా పత్రికలోనే ఆరో అధ్యాయంలో ఇరవై మూడో వచనం మనం జ్ఞాపకం చేసిన మాటను చూస్తా ఉంటే, ఏలయనగా పాపం వల్ల వచ్చిన జీతం మరణం అయితే దేవుని కృపావరము ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము అని జ్ఞాపకం చేస్తుంది. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యందు అది నిత్య జీవము అని చెప్పాడు మనం. ఆ నిత్య జీవం అనేది అంటే జీవాన్ని మనకి ఇవ్వటానికి ఆయన చనిపోతున్నాడు అని చెప్పు. అందులో ప్రేమ ఉంది, అందులో ప్రేమ ఉంది. యేసు ప్రభువారు మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో కొండ మీద ప్రసంగం చేశారు.
ఆ ప్రసంగంలో ఆయన ఏం చెప్పాడు తెలుసా? ఇష్టమైన వారిని ప్రేమిస్తూ ఉంటారు, కానీ మీరు ఎవరిని ప్రేమించాలంటున్నాడు? మీరు మీ శత్రువులను ప్రేమించాలని చెప్పాడు. మీరు మీ శత్రువులను ప్రేమించాలి, మిమ్మల్ని ద్వేషించే వారిని ప్రేమించాలి. అందులో ఏముంటుందట? ప్రేమ ఉంటుందన్నాడు. మనం మనల్ని ప్రేమించే వాళ్ళని మనం ప్రేమిస్తాము, మనం ప్రేమించాము కాబట్టి వాళ్ళు ప్రేమించారు మనల్ని. ఒకవేళ మన ప్రేమ తప్పు అని తెలిసిందనుకోండి వాళ్ళకి, వాళ్ళు ప్రేమిస్తారా? ప్రేమించరు. అయితే ఇక్కడ చెప్తున్నాడు కదా, మనల్ని ప్రేమించే వాళ్ళని కాదు కానీ, మనల్ని గౌరవించే వాళ్ళని కాదు కానీ, మనల్ని ద్వేషించే వాళ్ళని, మనకు శత్రువులుగా ఉన్న వాళ్ళని మనం ప్రేమించాలని చెప్పాడు ఆయన. ఎందుకంటే అది నిజమైన ప్రేమ అన్నాడు. కాబట్టి ఆయన సిలువ వేయబడతా ఉన్నప్పుడు సిలువలో పలికిన మాటల్లో చక్కటి మాట ఏమన్నాడు? తండ్రి, వీరేం చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించమని చెప్పాడు. ఎందుకంటే ప్రేమను వెల్లడి చేశాడు అక్కడ, ప్రేమను వెల్లడి చేశాడు. ఆ ప్రేమ నిజమైన ప్రేమ అని చెప్తున్నాడు. ఆ ప్రేమ నిజమైన ప్రేమ. అందుకనే సామెతలో ఒక మాట రాస్తాడు, ప్రేమించిన వాడు మన కొరకు ఏం చేస్తాడంట? ప్రాణం పెడతాడు. ఎవడైనా మనం ప్రేమిస్తే మన కొరకు తన ప్రాణం పెడతాడు. ఓ ప్రమాదం వచ్చిందనుకోండి, అక్కడ కలిసి వెళ్తా ఉంటారు. ఆ ప్రమాదం రాగానే నాకెందుకు వచ్చిందని నేను చేస్తానని వెంటనే వాడు చెయ్యి ఇడిచిపెట్టి వాడు పక్క తప్పుకుంటాడు. అయితే ఇక్కడ ఎందుకంటే ఎవడి ప్రాణాన్ని వాడే చూసుకున్నాడు అక్కడ. అయితే దేవుడు లోకాన్ని ప్రేమించాడు కాబట్టి ఆయన ప్రము ప్రియ కుమారుడైనటువంటి యేసు క్రీస్తు వారిని లోకానికి పంపించాడు. ఎందుకు పంపించాడంటే ఆయన మన కొరకు చనిపోవడానికి పంపించాడు. ఎందుకు చనిపోవాలయ్యా అంటే పాపం వల్ల వచ్చిన జీతం మరణం కాబట్టి మనమందరం కూడా మరణానికి అప్పగించబడ్డాం కనుక ఆయన వచ్చి మన మరణాన్ని ఆయన తీసుకొని ఆయన కృపావరాన్ని ఆయన ద్వారా మనకి నిత్య జీవాన్ని ఇవ్వటానికి వచ్చాడు అని చెప్తున్నాడు. మనకు నిత్య జీవాన్ని ఇవ్వటానికి ఆయన వచ్చాడు. అందులో దేవుని ప్రేమ మనకు కనపడతా ఉంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం శ్రమల ధ్యానాల్లో యేసు క్రీస్తు వారిని మనం జ్ఞాపకం చేసుకుంటున్నామంటే ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నామయ్యా అంటే ఆయన నిజమైనటువంటి ప్రేమను మనకు కనపరిచాడు. ఎలాగయ్యా అంటే పాపములో అపరాధములో చచ్చిపోయినటువంటి మనలను బ్రతికించటానికి పాపము లేని ఆయన మన కొరకు భక్తిహీనులుగా ఉండగానే మన కొరకు ఆయన చనిపోయాడు. అందులో ఆయన ప్రేమను మనకు చూపించాడు. కాబట్టి ఆయనను మనం జ్ఞాపకం చేసుకోవాలి. యేసు ప్రభువారు చెప్పిన మాట, నన్ను జ్ఞాపకం చేసుకోండి అన్నాడు. ఆయన్ని జ్ఞాపకం చేసుకోవాలంటే ఏం జ్ఞాపకం చేసుకోవాలి? ఏం జ్ఞాపకం చేసుకోవాలి? ఆయన చేసిన కార్యాలు జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన చేసిన త్యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన మన ఎడల చూపినటువంటి ఆ ప్రేమను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ ప్రేమను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ ప్రేమను మనం జ్ఞాపకం చేసుకోవాలంటే ఆయన ఈ లోకానికి రావటము, మనం పాపులుగా ఉన్నప్పుడే మన పాపాల కొరకు ఆయన చనిపోవటము, నీతిమంతులు కాదు కాబట్టి ఆ నీతిమంతులైనటువంటి మనల్ని నీతిమంతులుగా చేయటానికి, మన పాపపు స్థితిలో నుంచి మనల్ని విమోచించటానికి ఆయన మన కొరకు చనిపోయాడు. ఏదో మారాడండి, మారతాడండి అనుకోవట్లేదు. మనం భక్తి ఇంకనూ భక్తిహీనుడుగా ఉన్నప్పుడే క్రీస్తు యేసు మన కొరకు యుక్త కాలమందు చనిపోయాడు. అందులో దేవుని యొక్క ప్రేమ ఉన్నది. ఆ ప్రేమను మనం జ్ఞాపకం చేసుకొని దేవుని మనం స్తుతించే వారంగా ఉండాలి. ఈ శ్రమలలో ప్రభువు దగ్గరకు వచ్చిన మనం అందరము కూడా ఆయన ప్రేమిస్తున్నాడని మనం గుర్తెరగాలి. యేసు ప్రభువారు చనిపోవడానికి వచ్చాడంటే ఆయన కూడా ప్రేమించాడు కదా. దేవుడు ప్రేమించాడంటే దేవుడు ప్రేమించి ఆయన ప్రియకుమారుని లోకానికి పంపించాడు. చక్కటి మాట అది. తండ్రి ప్రేమించి కుమారుని ఎల్లు అని చెప్తే కుమారుడు వచ్చి నాకు ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? చేయాలి ఆ కార్యం? చేయొచ్చు, చేయకపోవచ్చు కదా, అవునా? ఆ పనిని చేయొచ్చు, చేయకపోవచ్చు. మన ఇంట్లో ఉండి మన పిల్లల్ని ఎవరైనా పోయి ఆ పని చేసిరారంటే ఏం చెప్తాము? వాడు అక్కడికి వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు. వాళ్ళు వెళ్ళినా పని చేయొచ్చు, చేయకపోవచ్చు. ఏదో చేయగలిగింది అయితే చేయొచ్చు. ప్రాణం పెట్టడం అవుతుందా? అవును. అందుకని ఒక ఉపమానం చెప్పాడు ప్రభువారు. ఒక వ్యక్తికి ఇద్దరు పిల్లలున్నారట. ఆయన పెద్దవాడిని పిలిచాయా పొలం వెళ్ళి ఎలా ఉందో చూసిరమ్మన్నాడు. వాడు ఏమన్నా అంటే నేను వెళ్తానులే నానా అని చెప్పాడు, కానీ వెళ్ళలేదు. వాడు వెళ్ళలా. చిన్నోడు పిలిచాడు, అరే నాన్న అన్న వెళ్తా అన్నాడు. వాడు వెళ్ళలేదయ్యా, వెళ్ళ వెళ్ళే వెళ్ళినట్టు కనపడలేదు, ఇంకా రాలేదు వాడు, నువ్వన్నా వెళ్ళి పొలం చూసిరా అని చెప్పాడు. వాడేమన్నాడు తెలుసా? నేను పోను పోవా అన్నాడు. ముందుగా నేను చెప్పాడు వాడు, నేను చెయ్యను పోనని చెప్పాడు. కానీ బయటికి వెళ్ళి నాకు ఏమనిపించిందంటే, అయ్యో నాన్న చెప్పాడు కదా అని చెప్పి వాడు పొలం వెళ్ళాడు. వాడు పొలం వెళ్ళాడు. ఇక్కడ ఇద్దరిలో ఎవడు తండ్రి మాట విన్నాడు? ఎవడేం లేదు, ఇద్దరు ఏం లేదు. ఎందుకంటే వాడు పోతానని పోకుండా ఎగ్గొట్టేశాడు. వీడు ముందే పోనని చెప్పాడు, కానీ వెళ్ళాడు.
వాడు విధేయుడుగా ఉంటానని చెప్పి అవిధేయుడు అయిపోయాడు. వీడు ముందే అవిధేయుడుగా ఉన్నాడు, కానీ విధేయత చూపించాడు. తర్వాత ఇద్దరు కూడా తండ్రి మాటను ఆలకించలేదు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఏంటంటే ఆయనను దేవుడు తన కుమారుడుగా లోకానికి పంపించినప్పుడు నువ్వు వెళ్ళి మనుషుల కొరకు ప్రాణం పెట్టాయా అంటే ఆయన పెట్టడానికి ఆయన వచ్చిన వాడు పెట్టవచ్చు, పెట్టకపోవచ్చు కదా. కానీ ఆయన తన ప్రాణాన్ని మన కొరకు పెట్టాడు. ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమించాడు, ఆయన మనల్ని ప్రేమించాడు. కనుక ఈరోజు ఈ శ్రమల ధ్యానాల్లో యేసు ప్రభువాన్ని మనం ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన ఎందుకు లోకానికి వచ్చి చనిపోయాడు అంటే ఆయన దేవుని ప్రేమను మన ఎడల వెల్లడి చేయటానికి మనం భక్తిహీనులుగా ఉండగానే మన కొరకు ఈ లోకానికి వచ్చి పాపముల చేత అపరాధముల చేత చచ్చినటువంటి మనలను బ్రతికించటానికి, నిత్య జీవాన్ని ఇవ్వటానికి ఆయన ప్రేమను మన ఎడల కనపరిచాడు. అందుకే మనము దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి, యేసు ప్రభువాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ శ్రమలలో మనమందరం కూడా దేవుని చేత ప్రేమించబడ్డామని, దేవుడు మన ఆయన ప్రేమని మన ఎడల వెల్లడి చేశాడని ఎరిగి ప్రభువుని మనము స్తుతించాలి. ఆయన మనం జ్ఞాపకం చేసుకొని దేవా నీకు వందనాలు, నీకు స్తోత్రాలను మనం చెప్పాలి. ఆ ప్రభువుకి మన యొక్క హృదయాలను అప్పగించి ఆయన సన్నిధిలో మనం ఆనందించి ఆయన బిడలుగా చేయబడాలి. ఆయన ప్రేమను మనం పొందగలిగిన వారంగా ఉండాలి. ఆయన ప్రేమించాడు, ఆయన ప్రేమను వెల్లడి చేశాడు. ఆ ప్రేమను మనం స్వీకరించాలి. అప్పుడే ఆ ప్రేమలో గొప్ప విలువను మనం చూడగలుగుతాము. కనుక తలలు వంచి, దేవా మమ్మల్ని ప్రేమించినందుకు నీకు వందనాలు తండ్రి. నీ ప్రేమను మాటల్లో కాక చేతల్లో చూపించావు దేవా, నీకు వందనాలు. ఈ దినమందు ప్రభా ఇదిగో నీ యొక్క సన్నిధిలో నీ ప్రేమను మేము రుచి చూసి నువ్వు ప్రేమాస్వరూపాన్ని ఎరిగి మా పాపములో మేము చచ్చిన వారం కాకుండా నీ జీవాన్ని మేము పొందటానికి మాకు సహాయం చేయమని ప్రార్థన చేసుకున్నాం. తలలు వంచి ప్రార్థన చేసుకున్నాం.